వందనాలండి. ఈరోజు December 20. ఫీబే గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఫీబే చాలా గొప్ప వ్యక్తి అండి. ఎందుకంటున్నానంటే ఆమె లేకుంటే మన చేతిలో రోమా పత్రిక ఉండేది కాదు. రోమా పత్రిక ఎంతమంది జీవితాలను మార్చిందో చరిత్ర చెప్తుంది. ఈనాటికి మనం రోమా పత్రికను చదివితే మన మనసులో చాలా క్లారిటీ వస్తుంది. రక్షణ గురించిన ఎన్నో విషయాలు పౌలు రాస్తున్నాడు. ఆ గొప్ప పత్రిక ఆమె చేతుల్లోనే పెట్టి పంపించాడు. రోమా 16:1-2 ఆమెను గురించి పౌలు చెప్పిన మాటలు: కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభువునందు చేర్చుకొని ఆమెకు మీ వల్ల కావలసినది ఏదైనా ఉన్న ఎడల సహాయం చేయవలనని ఆమెను గూర్చి సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయురాలై ఉండెను అని చెప్తున్నాడు. ఫీబే అంటే ప్రకాశించినది అని అర్థం. ఆమె పేరులోనే ఆమె వ్యక్తిత్వం ప్రత్యక్షమవుతుంది. దానికి తోడు దేవుని కృప ఆమెపై అధికంగా ఉన్నందున మహిమ పొందింది. ఆమె భర్తను గురించి కానీ ఆమె జీవనోపాధి ఏంటి అనే విషయాలు ఏమీ మనకు తెలియదు. కానీ ఆమె ఏ విధంగా దేవుని పరిచర్యలోనూ ఇతరుల పరిచర్యలోనూ ఉన్న సంగతి మాత్రం తెలుస్తూ ఉంది. కెంక్రేయలో నివసించేది. ఈ ప్రాంతము కొరింథు పట్టణానికి కొద్ది మైళ్ళ దూరంలో ఉన్న సముద్ర తీరం. క్రీస్తులో ఉన్న ఈ సహోదరి వ్యక్తిగతంగా పౌలుకు పరిచయం ఉండుటే కాకుండా ఆమె పౌలుకు ఇంకా అనేకులకు సాయం చేసింది. ఆమె ఏ సంఘానికి చెందిందో ఆ సంఘపు వారు ఆమెను ఎంతో మర్యాదగా చూస్తూ ఆమె అక్కడ చేసిన పనిని కొనియాడారు. ఎవరైనా నమ్మకస్తులు కావాలనుకున్నప్పుడు వారు మొదటిగా ఫీబేన్ గురించే వాళ్ళు ఆలోచించేవాళ్ళు. సంఘ పరిచారకురాలు అనేది సంఘంలో ఆమెకి ఇవ్వబడిన గుర్తింపు సూచిస్తుంది. ఆయన ప్రజల నడుమ నువ్వే విధంగా నడుస్తూ ప్రకాశిస్తున్నావు? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. వారు నిన్ను నమ్ముతున్నారా? ప్రతి అవసరానికి నీ వైపు చూస్తారా? నీ పైన ఏ పని పెట్టినా చేస్తావనే నిశ్చయత ఉందా? సంఘాలలో అసలు ఏమాత్రం గుర్తింపు లేకుండా ఉండటం చాలా సులభం. పోతాం వచ్చేస్తాం అంతే అన్నట్టుగా. కానీ దేవుని కొరకు మనం ప్రత్యేకంగా కనపడాలి. రోమపత్రికను ఆమె చేతిలో పెట్టి ఆమె ద్వారా రోమపట్నానికి పౌలు పంపించాడు అంటే ఫీబేపై అతనుకున్న నమ్మకం స్పష్టంగా తెలుస్తూ ఉంది. రోమ సంఘానికి సిఫారసు ఉత్తరం రాస్తూ తనకు కూడా సహాయరాలై ఉండినది అని రాస్తూ ఉన్నాడు. మన సంఘాలు మన గురించి ఈ విధంగా మెచ్చుకుంటున్నాయా? ఈ సిఫారసు ఉత్తరాలు ఆ కాలంలో మామూలుగా పంపేవారు. దీని ద్వారా సంఘం మన పట్ల బాధ్యత చూపినట్లుగా ఉంటుంది. మన సొంత ప్రాంతంలో మన భక్తి కనపడినట్లు క్రీస్తు పట్ల మన భక్తి దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూడా ఆ విధంగానే ఉంటుందా? ఫీబే లాంటి మెప్పు మనం పొందగలమా? ఇవన్నీ ప్రశ్నలు మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. రోమపట్నంలోని విశ్వాసులతో ఆమెను చేర్చుకోమని పౌలు చెప్పాడు. పరిశుద్ధులకు తగినట్లుగా ఆమెను చేర్చుకోమని అన్నాడు. అంటే ఆమె పరిశుద్ధురాలు అని చెప్పడం.
రోమా లాంటి పెద్ద పట్టణంలో ఒంటరిగా వెళ్తున్న స్త్రీ ఏ విధంగా కష్టపడుతుందో పౌలుకు తెలుసు కాబట్టి అక్కడి క్రైస్తవుల నుండి ఆమె కొంచెం సహాయం అవసరమై ఉంది. విశ్వాసులు వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వారికి ప్రార్థనా సహాయం అవసరమై ఉంటుంది. కాబట్టి మనకు తెలిసిన విశ్వాసులు ఎవరైనా దూర ప్రాంతాల్లో ఉంటే, ముఖ్యంగా మిషనరీస్ అట్లాంటి వాళ్ళ కోసము మనం ప్రార్థన చేయాలి. మనకు ఫీబే లాంటి వారు కావాలి. ఫీబే లాంటి వాళ్ళ కోసం మనం దేవునికి thanks చెప్పాలి. మనం కూడా ఆ విధంగా ఉంటే ఎంత బాగుంటుంది అన్న ఆలోచన మనం కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి యేసునాయన, ఫీబేలాగా మేము కూడా ఉండి మీ రాజ్యస్థాపనలో పాల్గొనే వాళ్ళుగా ఉండేటట్టు చేయమని, హెల్ప్ఫుల్గా అందరికీ ఉండేటట్టు దీవించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.